Audio Jungle.
Revanth Reddy మాట్లాడిన మాటలు మన రాయలసీమకి ఎలా అన్యాయం జరుగుతుందో కరాఖండిగా తెలియడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు చెప్పి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలబెట్టాను, అది నా చిత్తశుద్ధిని చెప్పడం, ఆయన చెప్పిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు, మహేశ్వరరెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్ర చేసి రాయలసీమ వాసులు కరువు కాటకాలతో అల్లాడుతున్నారు, ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని చిత్తశుద్ధితో ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ ఉద్యమాల ఫలితమే అప్పుడు ఎన్టీ రామారావు గారు అరొకరు నిధులు ఇచ్చి రాయలసీమ ప్రాంతాన్ని నీరు, తాగునీరు, సాగునీరు ఇవ్వాలనే ఆలోచన చేయడం జరిగింది. తొంభై ఐదు రామారావుని పదవీచ్యుతుని చేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం శంకుస్థాపనలకే పరిమితమైన తప్ప ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించిన పాపాన పోలేదు. మన జిల్లాకి పరిస్థితి అయితే తొంభై ఆరులో పార్లమెంట్ బై ఎన్నికల్లో వెలుగొండకి శంకుస్థాపన చేశాడు, ఉద్యమకు శంకుస్థాపన చేశాడు, వామికొండకి సర్వరాజ పద్ధతి శంకుస్థాపన చేశాడు, గండికోటకి శంకుస్థాపన చేశాడు.
సెట్ అవుతుందా? ఐడి వస్తే సెట్ అవుతుంది. నాది కాదు.
ఏ ఒక్కటి కూడా చిత్తశుద్ధిగా అన్ని పూర్తి చేయాలనే ఆలోచన ఏ పాపాన పోలేదా చంద్రబాబు నాయుడికి. రెండు వేల నాలుగులో ఈ దిశ దిశ మార్చే విధంగా ఈ రాష్ట్రానికి వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అటు తెలంగాణని ఇటు రాయలసీమని అన్ని ప్రాంతాల్లో జలయజ్ఞం కార్యక్రమం ద్వారా నిధులు కేటాయించి
ఐడి రాదా?
అన్ని ప్రాంతాలను సమానంగా చూసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. నిజంగా రాజశేఖర గారు చిత్తశుద్ధి కాబట్టే శ్రీశైలంలో ఉన్న ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల స్టోరేజ్లో ఆ రోజు నీళ్లు ఉన్నాయని ఆ రోజు బ్రహ్మసాగరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం ఇచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాగే గండికోట కూడా నిధులు కేటాయించి పూర్తి చేసే దశలో ఉన్నా కానీ ఆయన మరణం తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి దేవినేని ఉమా మంత్రిగా ఉన్నప్పుడు పెద్దలు రఘురామరెడ్డి గారు, నేను, ఆ రోజున్న మా బద్వేలు శాసనసభ్యులు అందరూ కూడా పోయి మేము అడిగినప్పుడు బ్రహ్మసాగరానికి లైనింగ్ పోయింది, నీళ్లు త్వరగా లైనింగ్ వర్క్ చేస్తే రోజుకు మూడు క్యూసెక్ నీళ్లు వస్తాయి, త్వరగా బ్రహ్మసాగరం నిండుతుంది, నా ప్రాంతంలో రైతులు ఎక్కువ ఉన్నారు, వ్యవసాయం మీద ఆధారపడిన రైతులు ఉన్నారు అని అడిగినప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, సిద్ధశుద్ధి గల ప్రభుత్వం, పూర్తిగా అన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి రెండు వేల పద్నాలుగు కూడా రెండు వేల పంతొమ్మిది కూడా చేసిన పాపాన పోలేదు. రెండు వేల పంతొమ్మిది రాష్ట్రంలో జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ రాయలసీమ ప్రాంతానికి అన్ని విధాలుగా నిధులు కేటాయించి గండికోటకి ఇరవై ఆరు టీఎంసీలు పెట్టిన ఘనత మా జగన్మోహన్ గారిది. అలాగే చిత్రావతిలో ఏడు టీఎంసీలు, బ్రహ్మసాగరంలో పదహారు టీఎంసీలు, వామికొండలో నాలుగు టీఎంసీలు, సర్వాధిపతిలో మూడు టీఎంసీలు నీటికైనా బుద్ధి తెచ్చుకొని రాయలసీమ ప్రాంత వాసుల నుంచి ఇక్కడి నుంచి నువ్వు ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతున్న కుప్పం నుంచి ఆ ప్రాంతానికి కూడా నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన చేయని వ్యక్తివి జగన్మోహన్ గారి ఆలోచనతో కుప్పం కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో ఎంతో ప్ర ప్రతిపాదన కేటాయించి నీళ్లు ఇచ్చే పరిస్థితులు ఉన్నా కానీ ఈరోజు గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొచ్చి దాని నుంచి పెన్నాకిచ్చి రాయలసీమ సస్యశ్యామలం చేస్తామని చెప్పడం, అన్నం తినే చెయ్యి ఇట్లా పెట్టుకొని ఇట్లా తినేట్టుగా నువ్వు చేసే విధానాల్ని కేవలం గోదావరి నీళ్లు మన రాయలసీమకి నీళ్లు రావాలంటే మళ్ళీ రెండు ప్రాజెక్టులు కట్టాలా, మళ్ళీ ఎత్తిపోతల పథకం పెట్టాలి, ఎన్ని చేయాలంటే భవిష్యత్ తరాల భావి భారత పౌరులు ఇంకా ఇరవై ఏళ్ళు ముప్పై ముప్పై ఏళ్ళు కంప్లీట్ అయ్యే దాన్ని చేయాలని సంకల్పం చేయడం చాలా హీనమైన చర్య. అంతో ఎంతో రామారావు గారు రామారావు గారి హయాంలో, దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర హయాంలో ఎంతో శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకునే వెసులుబాటుతో ఎంతో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిన దాన్ని పూర్తి చేసి సంకల్పంతో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సింది పోయి రాయలసీమని మళ్ళీ ఎడారిగా చేసే ప్రయత్నం చేసే నువ్వు ఈరోజు ప్రజలకు తేటా తెలమైంది. ఇప్పుడు కూడా ఈ జిల్లా వాసులు, రాయలసీమ జిల్లా వాసుల్లో ఎక్కువ అత్యధిక స్థానాలు తెలుగుదేశం పార్టీకి నీకు ఇచ్చారు. ఇప్పటికైనా చిత్తశుద్ధి తెచ్చుకొని రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేసి తాగునీరు సాగునీరు ఇచ్చే విధంగా నువ్వు చేయకపోతే అఖిల పక్షం అన్ని కలుపుకొని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ గారు ఇచ్చే పిలుపుకి మేమందరం ఉద్యమాలు చేసేదానికి కూడా రెడీగా అవుతాం. ప్రతి ఒక్కరు కూడా రాయలసీమలో ఉన్న మేధావులు, మేధావర్గము అందరూ కూడా సంసిద్ధం కావాలని మా నాయకుడు ఇచ్చే పిలుపుని అందరూ కూడా రాయలసీమను కాపాడుకుని భవిష్యత్ తరాల వారికి బావు బావు భావి పౌరత పౌరులకి తాగునీరు సాగునీరు రైతులకు అందరికీ అన్ని విధాలు మేలు చేసే విధంగా ఉద్యమాలకి అందరూ సంసిద్ధం కావాలని కూడా నేను కోరుకుంటున్నాను.